ఇక ఇప్పుడు ఫైనల్గా అస్సలు బుడ్డర్ ఖాన్ మోసాలకు నంబర్ 1, మోసాలకు మోసగాడు, మోసాలకు మోసగాడు. ఇక వినండి, ఆయనంత ఇంకా గమ్మత్ మాట్లాడతాడు. ఇక
పెద్ద మంచి లేని పెద్ద మంచి ఎల్ఆర్ఎస్ అంటే అయ్యా ఇంక ఎంఆర్ఎస్ కూడా తెచ్చేటట్టు ఉన్నాడు. అదేంటి అంటే మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ సార్, మేము చేసుకోలే, మా పిల్లలు చేసుకోలే, మా మనవాళ్ళు కూడా పెళ్ళయింది, మేము నమోదు చేసుకోలే. ఇప్పుడు అట్లా చేసుకుంటేనే మిమ్మల్ని భార్య భర్తలు గుర్తిస్తాం, మీ ఆస్తిలో వారసత్వం వస్తుందని ఒక కొత్త నిబంధన పెడతాడు. లేకపోతే మీ ఆస్తికి మీరు వారసులు కాదు, మీరు ఎంఆర్ఎస్ కూడా చేసుకోవాల్సిందే అని చట్టం తెస్తాడని అంటుండ్రు. పెద్ద మంచి లేని పెద్ద మంచి ఎల్ఆర్ఎస్ అంటే అయ్యా ఇంక ఎంఆర్ఎస్ కూడా తెచ్చేటట్టు ఉన్నాడు. అదేంటి అంటే మ్యారేజ్.
ఇది వీడు చెప్పింది అయితే నేను నమ్మనేట్టే. ఇక ఎల్ఆర్ఎస్ తెచ్చిండి పెద్ద మనిషి, రేపు ఇంకోటి కూడా తెస్తాడట, ఎంఆర్ఎస్ అని తెస్తాడట. ప్లాట్లకు లేఅవుట్లో రిజిస్ట్రేషన్ ఎట్లుండాలో పెళ్ళిళ్ళకు కూడా అట్లనే రిజిస్ట్రేషన్లు అడుగుతాడట కేసీఆర్ అని అనగానే మనోళ్ళు కొంతమంది అట్నవిరి ఇట్నవిరి ఆయనతో నమ్మిరి, ఆడి గుద్దిరి, ఇప్పుడు నోట్లే లెక్కల పడ్డిరి. నువ్వు ఎంఆర్ఎస్ అని మాట్లాడినోడివి, పెద్ద పెద్దగా మాట్లాడినోడివి, ఇవాళ మళ్ళీ అదే ఎల్ఆర్ఎస్ని ఎందుకు తెచ్చినావు ముఖ్యమంత్రి? నీ మోసాలకు నీ అబద్ధాలకు అంతు లేదా? ఇక ఇప్పటికే రైతుల్ని మోసం చేసినావు, ఇప్పటికే చిన్నమ్మలని అక్కల్ని మోసం చేసినావు, ఇప్పటికే పాపం ముసలోళ్ళని మోసం చేసినావు, ఇంకా లాస్ట్కి ప్లాట్లో లొక్కలు మిగిలిర్రిగా మళ్ళా వీళ్ళని కూడా మోసం చేద్దామని ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ఇస్తా ఉన్నావు. రేవంత్ రెడ్డి ఖబర్దార్, నిన్ను వెంటాడుడు ఖాయం, నిన్ను వేటాడుడు ఖాయం. నీ అబద్ధాలని నీ మోసాలని ప్రజా కోర్టులో పెట్టడం ఖాయం, నీకు తగిన రీతిలో బుద్ధి చెప్పడం కూడా ఖాయం. నువ్వు అనుకుంటున్నావేమో నిన్న మొన్న నీ బడేబాయ్ వచ్చి నీకు నెత్తి మీద ఆశీర్వాదం పెట్టిండు అనుకుంటున్నావేమో. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచించుర్రి, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచించుర్రి. ఈ చోటేబాయ్ పోయి బడేబాయ్ సంకల పోయిండు, ఏకనాథ్ షిండే అవుతాడట. శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, దామోదర్ నరసింహ, మొదటి నుంచి పార్టీలు ఉన్నోళ్ళు జర ఆలోచించుర్రి. మీ పని గోవిందా గోవిందా. ఈడ సోటేబాయ్ బడేబాయ్ కలిసిపోతారట.
జాగ్రత్తగా ఆలోచించుర్రి. 4 కోట్ల మంది ప్రజలని అబద్ధాలు చెప్పి మోసాలు చేసి నమ్మించి సీఎం అయినోడు. మీ ముగ్గురు నలుగురిని మోసం చేసుడు పెద్ద లెక్క కాదు. ఆయనకు ఒక 2 నిమిషాల పని అది. మీరు గట్టు ఉచ్చబోసి గిట్టు రాగానే ఇటు వెళ్ళిపోతాడు. ఇక ఆ బడే బాయ్ కిందికి పోతాడు, ఎక్క దూరం లేదు ఇది. ఇక్కడ ఉన్నోడు కూడా ఎగిరెగిరి పడతాడట. ఓ 3 నెలలు పాపం పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ నేను ఓడిపోతున్నాయని రాత్రిపూట దుప్పట్లో పెట్టుకొని మరీ ఎక్కి ఎక్కి ఏడ్చిండట. నేను ఇప్పుడు గెలిచుంటే నేను ఏమన్నా అవుతుంది కదా అని. ఈ ప్రశాంత్ రెడ్డి మనుషులు నన్ను ఎడగాకుండా చేసిరి అని రాత్రిపూట దుప్పటి కప్పుకొని ఎడుతున్నాడట, ఎక్కెక్కి ఎడుతున్నాడట. ఇక ఈయనకు చెప్పిండట, ఈయన ఈ చోటేబాయ్, నీకెందుకురా నేనున్నా, ఇక ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచిండు, కానీ ఏం పర్లేదురా నువ్వే నా ఎమ్మెల్యేవి, అధికారులకు అందరికీ చెప్తా, నువ్వు ఎట్లా చెప్తా అట్లా ఇనుమని చెప్తా అని చెప్పిండట. అందుకోసమే ఎగిరెగిరి పడుతుండిన. నేను అధికారులారా తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్. నేను 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఎన్నడూ కూడా ఇట్లా చేయలే, కానీ ఇప్పుడు చేస్తున్నాడు. 90 రోజులకు ఎగిరెగిరి పడతాండు. మీరు గిట్లా ఆ పిచ్చి ట్రాప్లో పడి తప్పులు చేస్తే అన్ని రోజులు ఒకలాగా ఉండవు, మళ్ళీ మా రోజు కూడా వస్తుంది. వచ్చినప్పుడు మీ అందరి లెక్క వడ్డీతో సహా తీస్తా. నేను ఇప్పటిదాకా అటువంటి పనులు చేయలే, కానీ ఇప్పుడు మాత్రం చేస్తా, తప్పకుండా చేస్తా. పోలీసు వాళ్ళకు ముఖ్యంగా చెప్తా ఉన్నా నేను, ఖబర్దార్ బిడ్డలారా, అక్రమ కేసులు పెట్టి మా వాళ్ళ మీద జైలుకు పంపిస్తా ఉన్నారు. మా తమ్ముడు గంధం మైపాల్ కేసీఆర్ సైనికుడు, 2001 నుంచి ఉద్యమకారుడు, వేరే ఏదో కేసులైన నిరికించి లోపలికి పంపించినారు జైల్లోకి. ఆ మోర్తాడ్ ఎస్ఐ పేరేంటి? అనిల్ రెడ్డి. భీమ్గల్ సిఐ పేరేంది? శ్రీనివాస్. భీమ్గల్ సిఐ శ్రీనివాస్, మోర్తాడ్ ఎస్ఐ అనిల్ రెడ్డి, మీ ఇద్దరి నేను లెక్క రాస్తా ఉన్నా. నేను బిడ్డ బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. అప్పుడు మీ లెక్కకు సరైన సమాధానం వడ్డీతో సహా చెప్తా మీకు. నేను ఇప్పటిదాకా కూడా పేర్లు నాకు ఎవరికి గుర్తుండే, ఎస్ఐల పేర్లు కూడా చక్కగా గుర్తుండే నాకు. నేను రాసుకుంటున్న అనిల్ రెడ్డి నీ పేరు రాసుకుంటున్నా, మా తమ్ముడు గంధం మైపాల్ మీద అక్రమ కేసు పెట్టినావు నువ్వు. భీమ్గల్ సిఐ శ్రీనివాస్ నీ పేరు కూడా రాసుకుంటున్నా నా డైరీలో. మీ ఇద్దరు నా డైరీలో, రెడ్ డైరీలో ఎక్కిరు నా డైరీలో. బిడ్డ మిమ్మి సంగతి వడ్డీతో సహా మీకు చెల్లించాల్సి వస్తుంది. ఇకనైనా పద్ధతి మార్చుకోండి, చట్టం ప్రకారం నడుచుకోండి. ఎవరు ఏదో చెప్పిర్రని చెప్పి మా తమ్ముళ్ళ మీద అక్రమ కేసులు పెడితే సరే జైలుకు పంపిస్తవచ్చు, కానీ మా పోరాటాలను కూడా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవాళ నేను మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా, మీ ఎవరి మీదైనా ఒక్క అక్రమ కేసు పెట్టినా నేను పోరాటానికి సిద్ధం. ఇక్కడున్న నా మండల నాయకత్వం అంతా పోరాటానికి సిద్ధం. బాల్కొండ నియోజకవర్గంలో ఇద్దరి అడ్వకేట్లను పెట్టినా, అట్లనే నిజామాబాద్లో కూడా ఒక పెద్ద అడ్వకేట్ని పెట్టినా. ఎవ్వరు కూడా కేసుకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, మొత్తం కూడా పార్టీయే భరిస్తుంది. మీరెవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు. ఇలా రోజులు ఎక్కువ రోజులు సాగవు, అధర్మం ఎక్కువ రోజులు నడది, ధర్మమే నడుస్తుంది, ధర్మమే నెగ్గుతుంది. కానీ నేను కూడా కొద్దిగా వంకర పనులు చేయాలి. ఇక ఇన్ని రోజులు చేయలే, తేడా ఉంది దాంతో తీయాలి, చేస్తా. నేను కూడా డైరీ మెయింటైన్ చేస్తున్నా. ఈ అధికారులు ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో అధికారులు అందరి పేర్లు కూడా నా రెడ్ డైరీలో రాస్తా ఉన్నా. మళ్ళీ మేము రాగానే మీ అందరి ఒక్కొక్కరు అందరిది కూడా వడ్డీతో సహా లెక్క తేలుస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తా ఉన్నా. అధికారులారా, ముఖ్యంగా పోలీసులారా, అందరూ అట్లా లేరు, కొందరు మంచోళ్ళే ఉన్నారు. ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో ఆ పోలీస్ అధికారులకు నేను హెచ్చరిస్తా ఉన్నా, చట్ట ప్రకారంగా మీ డ్యూటీ మీరు చేయండి. అంతే తప్పిస్తే రాజకీయ ప్రోద్బలంతో మా తమ్ముళ్ళ మీద కేసులు ఇద్దరి మీద పెట్టినారు, ఇప్పటికీ కోర్టులో ఎదుర్కొంటా ఉన్నా. ఇక రాబోయే రోజుల్లో మాత్రం వీధి పోరాటాలు చేస్తాం, ప్రత్యక్ష పోరాటాలు చేస్తాం, మీకు నిద్ర లేకుండా చేస్తాం. మీరు అనుకుంటున్నారేమో, ఇంతకుముందు అన్నాడు ఒక తమ్ముడు, ఉంటే ఊర్లో ఉంటాం లేకపోతే జైల్లో ఉంటాం, భయపడేది లేదు బిడ్డ మీకు.
ఏం చేస్తారు మిమ్మల్ని? అంతకంటే ఎక్కువ 5 రోజులు, 10 రోజులు, 20 రోజులు జైల్లో పెట్టగలుగుతారు, అంతకంటే ఎక్కువ చేయలేరు మీరు మమ్మల్ని ఏమి. కానీ దీనికి మూల్యం మాత్రం మీరు చెల్లించాల్సి వస్తది, వస్తది, వస్తది అని చెప్తున్నా నేను. తప్పకుండా మీ అందరి పేర్లు నా రెడ్ డైరీలో రాసుకుంటా ఉన్నా. నేను ఇప్పటి మట్టుకు అటువంటి పనులు చేయలేదు, ఇప్పుడు మొదలు పెడతా అని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికి హెచ్చరిస్తా ఉన్నా. కాబట్టి మీ అందరి మరొకసారి హర్షధ్వానాల మధ్యలో ఈ ఎల్ఆర్ఎస్ ని ప్రభుత్వం ఉచితంగానే చెయ్యాలి అన్న డిమాండ్ ఈ ప్రభుత్వానికి చేరవేస్తున్నాం. ఇంత గొప్పగా మీ అందరూ కదిలి వచ్చినందుకు మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. అధికారంలో లేని పార్టీ ఏది కూడా ఇంత పెద్దగా ధర్నా కార్యక్రమం ఇప్పుడు మటుకు జరగలేదు బాల్కొండ నియోజకవర్గ చరిత్రలో. ఇది మొదటి కార్యక్రమం. ఆట మొదలైంది, వేట మొదలైంది, మీ సంగతి చూస్తాము అని చెప్పి మా అందరికీ హెచ్చరిస్తా ఉన్నా.